ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కళ్యాణ శ్రీమన్మహాత్రి వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళ.
సో ఈరోజు నా బర్త్డే సందర్భంగా నేను ఈరోజు ఈ మాతృదేవో భవ ఆశ్రమంకి వచ్చిన. మా ఫ్రెండ్ స్వాతి గారు సర్ప్రైజ్ ప్లాన్ చేసినారు నాకు. చాలా బాగుంది ఇక్కడ అంతా. ఇంతమందిని వన్ థర్టీ ఫైవ్ మెంబర్స్ని మీరు చాలా బాగా వీళ్ళంతా టైం టు టైం వీళ్ళందరికీ అన్ని విధాలుగా సౌకర్యాలు లభించి వీళ్ళకి ఇంతగానో మీరు హెల్ప్ చేస్తున్నారంటే ఫస్ట్ మీకు చాలా thank you. And ఇదంతా ఏదైనా ఉందో అంత మాత్రం చాలా బాగుంది. I'm very happy. ఇంకెవరైనా నాలాగా ముందుకొచ్చి ఈ ఆశ్రమంలో ఖచ్చితంగా హెల్ప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.